నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను రవిరాజ్. ఇక బులెటిన్లోని వివరాలు ఇలా ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా అన్ని రైతు సేవా కేంద్రాల్లో యూరియా నిల్వలు అందుబాటులో ఉంచినట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. ఆరు వందల టన్నుల యూరియా జిల్లా వ్యాప్తంగా అందుబాటులో ఉందన్నారు.
జిల్లాలోని రైతు సేవా కేంద్రాలకు శనివారం ఆరు వందల టన్నుల యూరియాను సరఫరా చేసినట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. వ్యవసాయ శాఖ జిల్లా అధికారి కోరాడ త్రినాథ స్వామితో తన ఛాంబర్లో నిర్వహించిన సమీక్షలో యూరియా పంపిణీపై కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రతి ఆర్ఎస్కేకు మండల వ్యవసాయ అధికారి, తహసీల్దారులతో సంతకాలతో కూడిన కూపన్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ కూపన్ల ఆధారంగా రైతులకు అవసరమైన యూరియాను స్థానిక ఆర్ఎస్కే ఇన్ఛార్జీలు పంపిణీ చేస్తారని, కూపన్ పొందిన రైతులు అందులో ఉన్న తేదీ, నిర్దేశిత సమయం మేరకు ఆర్ఎస్కే కేంద్రాలకు వెళ్లి ఎరువును తీసుకోవాలని తెలిపారు. రద్దీని నియంత్రించేందుకు ఈ విధానం అమలు చేస్తున్నామని కలెక్టర్ వివరించారు. వరిచేకు శాస్త్రీయంగా ఇరవై ఐదు రోజుల వయసులో ఇరవై ఐదు కిలోల యూరియా చాలుతుందని, అంతకు మించి వేస్తే చీడపీడలు అధికమయ్యే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అధికారులు సూచించారు. ప్రస్తుతం జిల్లాలో తగినంత యూరియా నిల్వలు ఉన్నాయని, రైతులు ఎలాంటి ఆందోళనకు గురికావాల్సిన అవసరం లేదన్నారు. అవసరానికి అనుగుణంగా ఎరువుల సరఫరా కొనసాగుతుందని, వాటిని అనవసరంగా నిల్వ చేసుకోవద్దని అధికారులు సూచించారు.
ప్రత్యక్ష దైవం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారిని దర్శించుకోవటం ఆనందంగా ఉందని మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు పేర్కొన్నారు. కుటుంబ సమేతంగా ఆదిత్యుని ఆదివారం ఆయన దర్శించుకున్నారు.
చీపురుపల్లి శాసనసభ్యులు కిమిడి కళా వెంకట్రావు కుటుంబ సమేతంగా అరసవల్లి శ్రీ శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో srikakulam మాజీ శాసనసభ్యురాలు గుండ లక్ష్మీదేవి, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శివారు భూములకు వంశధార నుండి సాగునీరు అందేలా చర్యలు చేపట్టాలని నీటిపారుదల శాఖ అధికారులకు మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. వ్యవసాయ నీటిపారుదల అధికారులతో మంత్రి సోమవారం సమీక్షించారు.
జిల్లాలో ప్రస్తుతం నెలకొన్న వర్షాభావ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వంశధార ఆయకట్టుకు పూర్తి స్థాయిలో సాగునీరు అందే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని ఇరిగేషన్ అధికారులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. ఈ మేరకు నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో సోమవారం ఇరిగేషన్ అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ వంశధార ఎడమ కాలువ పరిధిలో ఉన్న ఎత్తిపోతల పథకాల ద్వారా నీటి సరఫరాను తాత్కాలికంగా నిలుపుదల చేయాలని సూచించారు. శివారు ప్రాంతాలకు సాగునీరు అందేలా చర్యలు చేపట్టాలన్నారు. ప్రధానంగా పలాస, మేఘవరం, టెక్కలి, నందిగాం మండలాల పరిధిలో ఉన్న శివారు ఆయకట్టుకు నీరు అందేలా అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ప్రస్తుతం గొట్టా బ్యారేజ్ నుంచి ఎడమ కాలువ ద్వారా అందిస్తున్న పదహారు వందల క్యూసెక్ల నీరుకు అదనంగా మరో రెండు వందలు పెంచాలని సూచించారు. ఎడమ కాలువ ఆయకట్టులో పరివాహక ప్రాంతాల్లో ఉన్న మండలాలకు మినహాయించి ముందుగా దిగువ ఆయకట్టుకు నీరు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు.
ప్రస్తుతం నారుమల్లు సిద్ధంగా ఉన్న ప్రాంతాల్లో రైతులు నాట్లు నాటు వేసేందుకు వీలుగా నీరు అందించాలని తెలిపారు. ఆ దిశగా అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆదేశించారు. మరోవైపు కాలువలు గండ్లు పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. నీటిని సజావుగా వెళ్లేందుకు పర్యవేక్షించేందుకు తాత్కాలిక సిబ్బంది నియమించుకోవాలన్నారు. రైతులకు ఇబ్బందులు లేకుండా సాగునీరు అందించడం జరుగుతుందని, కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని తెలిపారు. Vamsadhara project chairman Aravala Ravindra, irrigation అధికారులు స్వర్ణకుమార్, బి శేఖర్, మన్మథరావు తదితరులు పాల్గొన్నారు. రైతులకు ఎరువులు అందుబాటులో ఉంచాలని వ్యవసాయ శాఖ అధికారులకు మంత్రి ఆదేశించారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వస్తున్న అర్జీలు సకాలంలో పరిష్కరించి విశ్వాసాన్ని పెంపొందించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికారులకు సూచించారు.
అర్జీల పరిష్కారం వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో ఆయన లబ్ధిదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. స్వీకరించిన అర్జీలలో రెవెన్యూ, గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్, మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా పంచాయతీ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్, సాంఘిక సంక్షేమ శాఖ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా విద్యాశాఖ, సర్వే అండ్ ల్యాండ్ రికార్డులు, వ్యవసాయం, డ్వామా, మహిళా శిశు సంక్షేమం తదితర శాఖల సమస్యలపై తొంభై ఎనిమిది అర్జీలు స్వీకరించారు. అర్జీలు స్వీకరణలో ట్రైనీ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, special deputy collector Padmavathi, D R D A P D Kiran Kumar, Z P C E O L N V Sridhar Raju ఉన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా జిల్లా కలెక్టరేట్ సమీపంలో నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ పనులు వేగవంతమయ్యాయి. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఇక్కడ జరుగుతున్న పనులను మంగళవారం పరిశీలించి పలు సూచనలు చేశారు.
సమీకృత కలెక్టరేట్ నిర్మాణానికి సంబంధించిన పనులు వేగంగా ముందుకు సాగుతున్నాయి. ముఖ్యంగా రహదారి, డ్రైనేజ్ వ్యవస్థ నిర్మాణంలో గణనీయమైన పురోగతి నమోదైంది. సోమవారం సాయంత్రం కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్వయంగా నిర్మాణ స్థలానికి వెళ్లి పనులను పరిశీలించారు. కలెక్టరేట్ కార్యాలయ పరిధిలో నిర్మిస్తున్న రహదారి ఆకృతి, డ్రైనేజ్ మార్గాలు, వాటి అనుసంధానాన్ని గుత్తేదారు ప్రతినిధి కలెక్టర్కు వివరించారు. ఇప్పటి వరకు జరిగిన పనుల పురోగతిని అడిగి తెలుసుకున్న కలెక్టర్ పార్కింగ్, భద్రతా గదులు, రక్షణ గోడ వంటి ఇతర పనులపై కూడా ప్రతినిధుల నుంచి వివరాలు కోరారు. నాణ్యతపై ఎక్కడా రాజీ పడకూడదని ఆయన స్పష్టం చేశారు.
ప్రజల సంక్షేమమే గీటురాయిగా తమ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ పేర్కొన్నారు. srikakulam నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలతో పాటు పరిసర వార్డుల్లో ఎమ్మెల్యే మంగళవారం పర్యటించి ప్రజలతో మాట్లాడారు.
ప్రజా సంక్షేమమే మాకు ముఖ్యమని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ అన్నారు. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా స్థానిక ఏపీహెచ్బీ కంపోస్ట్ కాలనీలో పర్యటించి ఏడాది పాలనను వివరిస్తూ అన్ని పథకాలు అందరికీ అందాలని ముఖ్యోద్దేశమని, ప్రతి పేదవానికి పక్కా ఇళ్లు అందిస్తామని, ఏ సమస్యలున్నా తమకు సమాచారం అందించాలని అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తోందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, భావితర నేత నారా లోకేష్ బాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని అన్నారు. యువ కెరటం కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు రాష్ట్రాభివృద్ధిలో భాగమవుతున్నారని, srikakulam సుందరంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. ప్రజల సమస్యలను వీలైనంత వరకు శాశ్వత పరిష్కారం అందిస్తామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్ష బృందం, ఏపీహెచ్బి కంపోస్ట్ కాలనీ ఇన్ఛార్జ్, ఇతర నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు, మహిళా నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పూడిలంక వంతెనను సకాలంలో పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. వజ్రపుకొత్తూరు మండలంలోని పూడిలంక వంతెన పనులను స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీషతో కలిసి ఆయన ప్రారంభించారు.
వజ్రపుకొత్తూరు మండలంలోని పూడిలంక వంతెన పనులకు రెండోసారి శంకుస్థాపన చేయాల్సి రావటం బాధాకరమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న పూడిలంక వంతెన పనులకు స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీషతో కలిసి మంగళవారం కింజరాపు అచ్చెన్నాయుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ఎమ్మెల్యే గౌతు శివాజీతో కలిసి ఈ వంతెనకు తాము శంకుస్థాపన చేశామని గుర్తు చేసుకున్నారు. రెండోసారి శంకుస్థాపన చేయాల్సి రావటం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం పూడిలంక వంతెన పనులను పూర్తిగా గాలి కొదిలేసిందని విమర్శించారు. పూడిలంక వంతెన పనులను పూర్తి చేయాల్సిన అవసరం ఉందని మంత్రి తెలిపారు. ఇక్కడ గత ప్రభుత్వం కేంద్రం ఇచ్చే నిధులను పక్కదారి పట్టించడం వల్లే ఈ వంతెన పనులు నిలిచిపోయాయని ఆయన ఆరోపించారు. పూడిలంక వంతెన పనులను దగ్గరుండి పర్యవేక్షించి వచ్చే ఏడాదిలోగా పనులు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఈ వంతెన పూర్తి చేయటం ఎమ్మెల్యే శిరీష ఆశయంగా పెట్టుకున్నారని తెలిపారు. ప్రతి అసెంబ్లీ సమావేశాల్లో ఈ వంతెన కోసం ఆమె ప్రస్తావిస్తారని గుర్తు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పూడిలంక వంతెన కోసం ప్రత్యేకంగా దృష్టి సారించారని చెప్పారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టే పనుల ప్రతిఫలం చివరి వ్యక్తికి కూడా చేరాలన్నారు. వంతెన పూర్తి చేసిన తర్వాత పూడిలంక ప్రాంతం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో సూరాడ మోహన్ రావు, అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ రాష్ట్ర director Puchcha Eswararao, P S C S chairman Kadathi Suresh Chowdary, మాజీ సర్పంచ్ తిమ్మల కృష్ణారావు, తిమ్మల గణపతి రంగారావు, బైనపల్లి హేమారావు తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు పదిహేను నాటికి పీ ఫోర్ సర్వే జిల్లాలో పూర్తి కావాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. జిల్లాలో సుమారు డెబ్బై ఐదు వేలకు పైగా బంగారు కుటుంబాలను దత్తత తీసుకునే ప్రణాళిక రూపొందిస్తున్నామని ఆయన చెప్పారు.
ప్రజల భాగస్వామ్యంతో పేదరిక నిర్మూలనకు కూటమి ప్రభుత్వం పీ ఫోర్ విధానం ప్రవేశపెట్టిందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ చెప్పారు. మంగళవారం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో పీ ఫోర్ పై సమగ్ర సర్వే చేయగా ఇప్పటి వరకు డెబ్బై ఐదు వేల ఐదు వందల అరవై ఆరు బంగారు కుటుంబాలను, ఐదు వేల నూట డెబ్బై ఒక్క మార్గదర్శకులను గుర్తించామని తెలియజేశారు. ఇందులో ఇరవై నాలుగు వేల కుటుంబాలకు దత్తత తీసుకోవటానికి దాతలు ముందుకు వచ్చారని వారికి అనుసంధానం చేసినట్లు కలెక్టర్ చెప్పారు. పీ ఫోర్ కార్యక్రమాన్ని పక్కాగా అమలు చేస్తున్నామని, చక్కని ప్రణాళికతో ఈ కార్యక్రమం అమలు చేస్తున్నట్లు కలెక్టర్ వివరించారు. అన్ని శాఖల అధికారులు ఇందులో భాగస్వామ్యమైనట్లు చెప్పారు.
జిల్లా స్థాయి కమిటీ ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. srikakulam ప్రణాళిక విభాగం సారథ్యంలో గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది సర్వే చేసి నిరుపేద కుటుంబాలను గుర్తించారన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు జిల్లాలో ఇంతవరకు గుర్తించిన డెబ్బై ఐదు వేల కుటుంబాలను దత్తత తీసుకునే కార్యక్రమాన్ని శతశాతం పూర్తి చేస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు. నిరుపేద జీవన ప్రమాణాలు మెరుగుపరిచే ఈ బృహత్తర కార్యక్రమంలో దాతృత్వం ఉన్న దాతలంతా విధిగా ముందుకు వచ్చి దత్తత తీసుకోవాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. పేదలకు అండగా నిలిచే దాతలకు ప్రభుత్వ పథకాలన్నీ అందుతాయని ఆయన తెలిపారు.
వీకెండ్ బులెటిన్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.